గగన్ భూమిని పక్కకు తీసుకొని వచ్చిన తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ అంటూ కళ్ళు మూసుకోమని చెబుతాడు. భూమి కళ్ళు మూసుకుంటుంది. ఓపెన్ your eyes now అని చెప్పి గగన్ ఒక గిఫ్ట్ని తన ముందు ఉంచుతాడు. ఆ గిఫ్ట్ని చూడగానే భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ గిఫ్ట్ నేను నీకోసమే ఎంతో ప్రేమతో తీసుకుని వచ్చాను, ఆ బొమ్మను చూస్తే నీకేమనిపిస్తుందని చెప్పి గగన్ అడుగుతాడు. అప్పుడు భూమి లవర్స్ లాగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, లవర్స్ లాగా అనిపించడం కాదు, అది లవర్స్ గిఫ్టే, మన ప్రేమకు ప్రతిరూపం ఈ గిఫ్ట్ అని చెప్పి అబ్బాయి నేను, అమ్మాయివి నువ్వు అంటూ మొట్టమొదటిసారి నీకోసం నేను ఈ గిఫ్ట్ తీసుకుని వచ్చాను. మన ప్రేమకు ప్రతిరూపంగా మనం కూడా ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. అప్పుడు భూమి శరత్చంద్ర మాటలు గుర్తు చేసుకుంటుంది. వాడు హద్దులు దాటి నీతో చనువుగా ప్రవర్తిస్తే వెంటనే వాడి చెంప పగలగొట్టాలి, అలా అని నాకు మాట ఇవ్వంటూ శరత్చంద్ర మాట అడిగిన విషయాన్ని భూమి గుర్తు చేసుకుంటుంది. మరి గిఫ్ట్ ఇచ్చిన గగన్ని భూమి కొడుతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.